ఒక చోట మన గ్రామంలో నామ సంకీర్తనం జరుగుతోందండి. కాబట్టి అందరూ కూడా ఆ నామ సంకీర్తనకి హాజరు కావాలి అని మరీ మరీ తెలియజేస్తున్నాం. ఎందువల్ల అయ్యానంటే ప్రతిసారి చెప్పుకునేటువంటి విషయమే, కలో స్మరణాన్ముక్తి అని, నామస్మరణాధన్యోపాయమని, ఇలా అనేక రకాలుగా మనకి పెద్దలు శంకరులు తెలియజేయడం ఏంటంటే నామస్మరణానికి మించి కలియుగంలో విశేషమైనటువంటిది ఇంకొకటి లేదు అని. మనం ఎంత నామస్మరణ మనం చెయ్యగలుగుతామో అంత విశేషమైనటువంటి ఫలితాల్ని మనం పొందగలుగుతాం. ఇది పరిపూర్ణమైనటువంటి మన పెద్దలు ఏ నామము చెప్పినా ఇన్ని నామాలు ఎందుకు వచ్చాయి, ఇన్ని నామాలు ఎందుకు చెయ్యాలి అంటే ఎవరో ఒక వ్యక్తి ప్రశ్నించాడ, మిగతా ఆ మతాలన్నిటిలోనూ కూడా ఒక్కడే దేవుడు, మీకు ఇంతమంది దేవతలు ఎందుకు వచ్చారు, మిమ్మల్ని కాపాడేటువంటి వాడు ఎవడు, మీకు ఆపద కలిగినప్పుడు ఎవరిని అడగాలి ఏంటి, ఆ సందేహం కూడా మీకు ఉండిపోతుంది. అలాగా మాకు ఒక్కడే దేవుడు కాబట్టి ఇబ్బంది లేదు, మీకు ఇంతమంది దేవతలు ఎందుకు వచ్చారు ఏమిటి అని అడిగాట. అడిగితే దానికి ఒక క్రిస్టియన్ సమాధానం చెప్పాడండి, ఒక ఇంగ్లాండ్ వ్యక్తి సమాధానం చెప్పాడు. మన వాళ్ళు చెప్తే మన వాళ్ళు చెప్పిందంతా అబద్ధం అని అనుకుంటాం, కానీ ఇది విదేశీయుడు చెప్పినటువంటి విషయం. ఏంటయ్యానంటే మేము నిన్న మొన్న ప్రారంభమయ్యాం. మేము ప్రారంభమైన తర్వాత మాకు కనిపించినటువంటి వాడు ఆయన ఒకడే, ఆయన ఒక్కడే మేము పట్టుకున్నాం. కానీ మీ ధర్మం ఏదైతే ఉందో అది నిన్న మొన్న ప్రారంభమైనటువంటిది కాదు. దాని ఆది ఎప్పుడని చెప్పడానికి అలవి కాదు. మీ పెద్దలు ఋషులు ఏవైతే ఉన్నారో వాళ్ళు అప్పటి నుంచి ఇంతవరకు దేన్ని కూడా విడిచిపెట్టకుండా అందరినీ మీకు అందిస్తూ వచ్చారు. అందువల్ల ఇంతమంది దేవతలు మీకు వచ్చారు అని చెప్పాడు. అంతే కదండి. మనం పురుషోత్తపల్లి నుంచి బయటకు వెళ్ళాలి అని అంటే ఒక 10 ఇళ్ళు చూస్తాం, 20 ఇళ్ళు చూస్తాం. అదే నిడదవోలు దాకా వెళితే
గ్రామాలు చూడాలండి,
ఓ 3 గ్రామాలు చూస్తాం. ఇక్కడి నుంచి విజయవాడ దాకా వెళ్తే అంటే మన దూరం పెరిగే కొద్దీ మన కంటికి కనిపించేటువంటివి, మనం ఆనందించేటువంటివి, బాధపడేటువంటివి అనేకానేకమైనటువంటి విషయాలు ఎలా అయితే తెలుస్తూ ఉన్నాయో అలాగే మన ఋషులు కొన్ని వేల సంవత్సరాలు వాళ్ళు జీవనం చేశారు కాబట్టి భావితరాలకి మనం ఇప్పుడు రూపాయి రూపాయి జాగ్రత్త చేసి ఎలాగ మన పిల్లలకి మనవలకి అని దాస్తూ ఉన్నామో అలాగా అసలైన అవసరమైనటువంటి సంపద ఏదైతే ఉందో అది నామస్మరణ, భగవన్నామములు. ఈ భగవన్నామాలను గనక మనం మన తర్వాత తరాల వాళ్ళకి అందించగలిగితే వాటిని ఎలా వినియోగించాలో వాళ్ళకి తెలియచేయగలిగితే వాళ్ళు ఈ ఐశ్వర్యాలని, ఆరోగ్యాలని, ఆనందాలని అన్నిటినీ వాళ్ళు పొందగలరు అనేటువంటి సదుద్దేశంతో మనకి ఏ ఏ నామాలతో ఎవరెవరు ఎటువంటి శుభ ఫలితాల్ని పొందారో ఆ నామాలన్నిటినీ కూడా మనకి అందిస్తూ వచ్చారు. అంతే తప్ప ఇది విజ్ఞానానికి మించి వేరే పుక్కిటి పురాణాలో లేదంటే ఛాందసమో కాదు. ఒక్కొక్క నామస్మరణ చేస్తూ ఉన్నప్పుడు మన శరీరంలో ఒక్కొక్క నాడులు ఒక్కో రకంగా స్పందిస్తాయి. 72,000 నాడులు మన శరీరంలో ఉండి అవన్నీ సక్రమంగా పనిచేస్తేనే మనం పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటాం. ఏ ఒక్క 5-6 నాడులు పనిచేయకపోయినా కాళ్ళు నొప్పులో, కీళ్ళ నొప్పులో, నడుము నొప్పులో, అసలు శరీరమే పని చేయకపోవడమో, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అలా అన్ని నాడులు కూడా సక్రమంగా పనిచేయడం కోసం ఇన్ని రకాల నామాలని మనకి అందించారు. ఈ నామాలను కనుక మనం గట్టిగా ఉచ్చారణ చేస్తే ఈ శరీరంలో ఉండేటువంటి నాడుల్ని కూడా స్పందిస్తాయి. గట్టిగానే ఎందుకు చెప్పాలి అనంటే మనసులో కూడా చెప్పుకోవడానికి అలవాటు అవ్వడానికి. గట్టిగా చెప్తూ ఉన్నప్పుడు మనం గట్టిగా ఎప్పుడు చెప్తామనంటే ఎదుటివాడి మీద కోపం వచ్చినప్పుడో, లేదంటే వాడిని తిట్టాల్సి వచ్చినప్పుడో, లేదా దూరంగా ఉన్న వాడిని పిలవాల్సి వచ్చినప్పుడో గట్టిగా అరుస్తాం. లేదంటే అరవం కదా. అలా అరుస్తున్నప్పుడు మనకే గమనించండి, మన దృష్టి వేరే దాని మీదకి వెళ్ళదు, మన మనస్సు వేరే ఆలోచనలు చెయ్యదు. ఇంకొకరిని తిట్టాలి అన్నప్పుడు ఆ తిట్లే ఆలోచన వస్తాయి కానీ ఇంకొకటి ఆలోచన రాదు. గట్టిగా వాడిని ఎన్ని బూతులు కావాలంటే అన్ని బూతులు తిడతాం. అప్పుడు లోపల మనస్సులో వేరే ఆలోచనలు రావు. అదే ఇప్పుడు మనం ప్రశాంతంగా వింటూ ఉన్నా లోపల ఇంకో ఆలోచన వెళుతూనే ఉన్నది. అవునా కాదండి? అందరికీ ఇది యథార్థమైనటువంటి విషయం. కాబట్టి ఆ మనస్సుని మనం నిగ్రహించుకోవడానికి, మన మనస్సులో కూడా నిరంతరం భగవన్నామం అనడానికి మొట్టమొదట పైకే చెప్పాలి. దానికి అది మార్గం. మనం పైకి ఎంత గట్టిగా ఎంత చక్కగా మనం భగవన్నామం పలకగలుగుతామో అది అలా రాను రాను మనస్సులో అనడానికి అలవాటవుతుంది. ఎప్పుడైతే మనస్సులో అది పరిపూర్ణంగా అలవాటవుతుందో అప్పుడు మీరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కూడా లోపల అది ఆ నామాన్ని అంటుంది. అది పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని మనకు అందిస్తుంది. దాన్ని చేరుకోవడం కోసం ఇది మొదటి మెట్టు. కాబట్టి వారంలో ఒక్కసారైనా నలుగురం కలుద్దాం. మనం ఇంట్లో ఒక్కళ్ళమే అరుచుకుంటే ఏదో పిచ్చివాడు అనుకుంటారు. అలా 10 మందితో కలిసి అన్నప్పుడు ఆనందంగా ఉంటుంది.